బిగ్గెస్ట్ కన్సర్న్ ఏంటంటే 2014 నుంచి ఈ దుర్మార్గపు ప్రభుత్వం రాకూడదు, ఈ పార్టీ రాకూడదని కలిసి పోటీ చేశాం. ఆ రోజు pavan kalyan గారు నిలబడ్డారు ఎలక్షన్స్లో, సంపూర్ణ సహకారం ఇచ్చారు, గెలిచారు. గెలిచి ఇంత దారుణమైన పరిపాలన అయితే tdp చేయలేదు. ఏదైనా 1-2 లోపాలు, కొన్ని 3-4 లోపాలు ఉంటే ఉండొచ్చు. ఇతను చేసిన దుర్మార్గం, ఇతను మనుషుల్ని చేసినంత అవమానం ఎవరిని చేయలేదు. ఇవాళ చాలా చోట్ల తాగునీటి సమస్య పెరిగింది. చాలా చోట్ల రైతులు సంపాదించినటువంటి పండించిన పంటకి సరైన విలువ లేదు. ఇలాంటివన్నీ కావాలంటే ఇక్కడ ఉన్నారు కదా జర్నలిస్టులు, వాళ్ళని ఒక మాట అడిగితే వాళ్ళు మీకు 100 పేజీల లిస్ట్ ఇవ్వగలరు. ఇవన్నీ మీకు తెలిసినవే, కొత్తగా నేను చెప్పక్కర్లా. ఇలాంటి దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రభుత్వాన్ని కిందకి దించకపోతే మీ బిడ్డలకు కానీ మీ పెరిగినటువంటి పిల్లలకు కానీ భవిష్యత్తు లేదు. ఎక్కడైనా ఒక్క పరిశ్రమ స్థాపించారండి ఇక్కడ? ఒక ఇండస్ట్రీ, ఒక వ్యాపార సంస్థ, ఏదో వాళ్ళకి నచ్చిన వ్యాపార సంస్థలు వాళ్ళకి లాభం కలిగించే తప్ప ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక్క ఇండస్ట్రీ తెచ్చారా? తేడా. ఇవాళ చెప్తున్నారు, ఇవాళ చాలా మందికి పెద్దవాళ్ళు ఉన్నారు, మీ యంగ్స్టర్స్ కొంతమంది ఉన్నారు. మీకు ఉద్యోగం కావాలి కదా, చదువు అయిపోయిన తర్వాత ఇంకా అమ్మా నాన్న కాళ్ళ మీద, అమ్మా నాన్న మీదే ఆధారపడి బతకాలన్న కోరిక ఏ కుర్రోడికైనా ఏ అమ్మాయికైనా ఉంటుందా? నేను వ్యక్తిగతంగా ఒక జాబ్ సంపాదించుకొని నా తల్లిదండ్రులు తోడుగా నిలబడాలి అనే ఆలోచన ఉంటుంది కదా. వాళ్ళకి ఉద్యోగాలు లేవు, నో ఎంప్లాయ్మెంట్. ఎస్పెషల్లీ ఎటువంటి అడ్వాంటేజ్ లేని వాళ్ళు, మధ్య తరగతి కుటుంబీకులు, మధ్య తరగతి వాళ్ళు మరీ దారుణంగా నలిగిపోతున్నారు. మధ్య తరగతిని నిర్లక్ష్యం చేసినంత దారుణంగా ఏ ప్రభుత్వం అయినా మధ్య తరగతి వాళ్ళని నిర్లక్ష్యం చేసింది. మధ్య తరగతి వాళ్ళు మేల్కోవాలి. ఎందుకంటే మధ్య తరగతి వాళ్ళకి అతి దారుణ కష్టాలు తెలుసు. ఏదో కొంచెం మిగతా బాగా ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళకంటే ఒక బెటర్ కండిషన్ ఉంటారు. మీరందరూ మేల్కోవాల్సిందే. మధ్య తరగతి వాళ్ళు మేల్కొని ఈ జగన్మోహన్ రెడ్డి గారి బుద్ధి చెప్పండి. ఇక్కడ మీకు దాడిశెట్టి రాజా అనేవాడేగా మీకు, that fellow is a criminal, that fellow is number 1 criminal. ఏ మచ్చ లేని ఒక స్వచ్ఛమైన నాయకుడిని విమర్శించేటువంటి నెంబర్ 1 క్రిమినల్. అతను చేస్తున్నటువంటి క్రైమ్ ఏంటో మీ అందరికీ తెలుసు. నేను వెళ్ళిన తర్వాత అతని గురించి చెప్పండి. ఏ టైప్ ఆఫ్ క్రైమ్స్ చేయకూడదు ఆ టైప్ ఆఫ్ క్రైమ్స్ చేశాడు. మనుషుల్ని మర్డర్స్ చేయించాడు అతను. అలాంటి మాటలు బయట చెప్తున్నారు, అతను మర్డర్స్ చేయించాడు. ఇలాంటి దుర్మార్గుడు మా ప్రజారాజ్యంలో వచ్చినోడు. బచ్చా వాడికి గూండాయిజం ఉంది, నాకు రౌడీయిజం ఉంది. రారా, ఏం చేసుకుంటావు చేసుకో, తాట తీసి కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలో పెడతాం రాస్కెల్. ఎందుకంటే ఈడొకడు ఇంకొంతమంది కలిసి పిఠాపురంకి వెళ్ళి pavan kalyan ఓడిస్తారట. రారా చూద్దాం. మీరు దాడిశెట్టి రాజా అనే వాడిని తొంగలోకి తొక్కకపోతే చాలా తప్పు చేసిన వాళ్ళు అయిపోతారమ్మా. ఎందుకంటే ఈడు ఇంతవరకు మీకు ఏం ఉపయోగపడ్డాడో చెప్పండి. మాట్లాడితే ప్రభుత్వం.